Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఈ రోజు కనుక మనం డేట్ కనుక చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అండి. సో రేపటితో మనకైతే నెల ఆఖరు అవుతుంది కాబట్టి చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనా వస్తాయా రావా అని ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉండొచ్చు. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే కొత్త పథకం అయితే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ చేయూత పథకం ద్వారా వచ్చేసి దాదాపుగా మూడు లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వాల్సిన మన ప్రభుత్వం అయితే ఉందండి. సో ఇప్పుడు దాకా ఎందుకు డబ్బులు ఇవ్వడం అయితే లేదు, దాంతోపాటు ఇప్పుడు నెల ఆఖరణ అయినా మారుస్తున్నారా లేదని చాలామంది డౌట్లు అయితే ఉండొచ్చు. సో మీకైతే ఈ రోజున గొప్ప శుభవార్తగా మనకైతే మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే వాళ్ళైతే దాదాపుగా మూడు లక్షల మంది అయితే ఉన్నారని మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. వాస్తవంగా క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత చేయూత పథకంకి సంబంధించిన డబ్బులు ఎలా వస్తున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది అయితే ధర్నాలు అయితే చేస్తున్నారండి. సో కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎమ్మెల్యే క్యాంపుల చుట్టూ దాదాపుగా చాలామంది అయితే ధర్నా చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. కేవలం వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీ పథకాలు అయితే ప్రారంభిస్తాం అని చెప్పిన మాట ప్రకారంగా ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నాం. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే అవుతున్నాయని ఈసారి ప్రభుత్వానికి అయితే ఏదైతే చేయూత పథకం కోసం అప్లై అయితే చేసుకున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళైతే ధర్నాలు అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఇప్పుడు దసరా పండుగ అయితే వస్తుందో దానికి కానుక సందర్భంగా కొత్త పథకాలు అయితే కొన్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఆసరా పెన్షన్ కూడా ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ఆసరా పెన్షన్ అనేది రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయట, ఓకేనా? సో రేపటి వచ్చిన డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి.